Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో RBI వచ్చేసి బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంకుకి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ అయినా కూడా మనకు RBI approval వచ్చిన తర్వాతనే మనమైతే ప్రాసెస్ చేస్తూ ఉంటాం కదా అండి. సో ఇప్పుడు RBI వచ్చేసి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. సో 10 ఇయర్స్ కంప్లీట్ అయి ఉన్న వాళ్ళకు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు స్వతంత్రంగా ఓన్గా అయితే బ్యాంక్ ఖాతాలు అయితే ఓపెన్ చేసుకోవడానికి అనుమతిని అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనం ఏదైనా bank account, saving account open చేయాలి అంటే 18 ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. బట్ ఇప్పుడైతే మనకు ఓన్లీ 10 ఇయర్స్ అయితే చేయడం జరిగిందండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే చిన్న వయసులోనే అకౌంట్స్ అనేది ఓపెన్ చేయడం వల్ల పిల్లలకు డబ్బులు ఎలా మెయింటైన్ చేయాలి, ఏంటి, ఎలా ఎలా సేవింగ్ చేయాలి అనే దానిపైన ఎంతో కొంత అవగాహన అయితే కలుగుతుంది కాబట్టి సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే 10 ఇయర్స్ కంప్లీట్ అయి ఉన్నారో వాళ్ళు ఎవరైనా కూడా ఇప్పుడైతే ఓపెన్ చేసుకోవచ్చు. అయితే ఈ బ్యాంక్కి సంబంధించి మనకి కొన్ని లిమిట్స్ని అయితే పెట్టడం జరిగిందండి. సో బ్యాంక్స్ అయితే ఓన్గా డెసిషన్ తీసుకునే అధికారాన్ని కూడా RBI అయితే కల్పించడం జరిగింది. సో మనం ఏదైతే బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేస్తామో సో ఆ బ్యాంక్ వచ్చేసి వాళ్ళ యొక్క రిస్క్ మేనేజ్మెంట్ పాలసీల ప్రకారం ఖాతాలో జమ చేయగల మొత్తం కానివ్వండి, మ్యాక్సిమం అమౌంట్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనము బ్యాంక్ అయితే డిసైడ్ చేసుకునే ఆప్షన్ అయితే కల్పించింది. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఆయా బ్యాంకులు అయితే ఒక్కొక్క బ్యాంకుకి ఒక్కో డిఫరెన్సెస్ అయితే ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి వాళ్ళు చేంజెస్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించింది. అంతేకాకుండా మనకు బ్యాంక్స్ వచ్చేసి ఏదైతే మనకు చెక్ బుక్స్ కానివ్వండి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానివ్వండి, ATM, debit cards ఇట్లాంటి సదుపాయాలన్నీ కూడా బ్యాంక్ వచ్చేసి డిసిషన్ తీసుకునే ఆప్షన్ అయితే కల్పించిందండి. So this is the information, hope you understand. So మొత్తానికైతే ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి RBI నుంచి. సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, PF కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye once again, thank you అండి.